హలో, ఏం చేస్తున్నారు? తిన్నారా? ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ అయితే నేను కాకరకాయ చేదు పోవడం కోసం అని చెప్పి ఉప్పు పసుపు కలిపి మొత్తంగా ఒక 5 మినిట్స్ దాకా కలిపి మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్న తర్వాత వాటన్నిటిని మీకు ఎంత బలం ఉంటే, మీకు ఎంత వీలైతే అంత గట్టిగా పిండుకోవడానికి ట్రై చేయండి. అందులో నుండి చాలా వాటర్ బయటకు వచ్చేస్తుంది. దాదాపుగా ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత అలా గట్టిగా నలిపేస్తూ ఉంటే అందులో నుండి వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. నాకు తెలిసి 90s కిడ్స్కి మాత్రం ఈ విషయం చాలా బాగా తెలిసే ఉంటుంది. మన తాత వాళ్ళు, నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉండేవారు. మళ్ళీ ఓ 5 మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకొని ఆ లోపు పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులోగా మనం వేసేసుకునే పోపు గింజలు ఏవైతే ఉన్నాయో అన్నీ వేసేసుకోవడమే. పోపు గింజలు కూడా చిటపటలాడుతున్నప్పుడు అదే టైంలో మీరు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ వండిన ప్రతిసారి ఉల్లిపాయలు యాడ్ చేయడం వల్ల ఆ టేస్ట్ చాలా వరకు చేంజ్ అవుతుందండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఓన్లీ ఉట్టి కాకరకాయలు ఫ్రై చేయడం కాకుండా అందులోకి ఉల్లిపాయలు యాడ్ చేస్తే చాలా మటుకు టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు రెడ్ కలర్లోకి రావాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నేను ఆ కాకరకాయని పిండితే ఎన్ని వాటర్ వచ్చాయో చూడండి ఒకసారి మీరు. దాదాపుగా 15 మినిట్స్ అలా పక్కకు పెట్టేశాను. వాటర్ అన్నీ ఇంకిపోతా ఉన్నాయి. ఇంకా ఇలా కాకుండా పాతకాలంలో ఆయిల్ లేకుండా ఒక 5-15 మినిట్స్ ఉత్తి పెనం పైన వేసి అలా ఫ్రై చేస్తూ అలా మగ్గించుకుంటూ ఉంటే అందులో నుండి వాటర్ ఇంకుతా ఉంటాయి. ఎలాగైతే చికెన్ కర్రీ చేసినప్పుడు మగ్గించుకుంటున్నప్పుడు వాటర్ వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చేస్తూ ఉంటాయి. అలా కూడా చేస్తారు, ఇలా కూడా చేయొచ్చు, నో ప్రాబ్లం. ఆనియన్స్ ఫ్రై అవ్వగానే అందులో కూడా కాకరకాయలు వేసేసుకొని కాకరకాయలు కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. బాగా మగ్గినాయి అని మీకు అనిపించిన తర్వాత అందులో ఒక 2-3 టమాటాలు కూడా కట్ చేసి వేసేసుకోవడమే. ఈ టమాటాలు కూడా అందులో బాగా మగ్గిపోవాలి. ఇందులో పసుపు వేసుకున్నా వేసుకోకపోయినా నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందే పసుపు వేసి నానబెట్టి ఉంచాం కాబట్టి ఆ ఫ్లేవర్ ముక్కలకి పట్టే ఉంటుంది. బట్ నో ప్రాబ్లం, కొంచెం లైట్గా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తమే యాడ్ చేయకపోయినా కూడా నో ప్రాబ్లం. నేనైతే ఇక్కడ ఏమి యాడ్ చేయలేదు, ఓన్లీ అల్లం ఒకటి మాత్రం యాడ్ చేసుకున్నాను. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కారం యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు కారం యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అలా మగ్గనిచ్చుకోవాలి. ఆ తర్వాత నేను ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కాస్త గరం మసాలా, కాస్త నువ్వు పిండి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. దానికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఉప్పు ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా మటుకు కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత కూడా యాడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే మనం తినలేం కదండి. అందుకే చూసుకుంటూ అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ని మనం సెట్ చేయొచ్చు. ఇక ఇందులో వేసిన కారం కానీ, ఆ పౌడర్లన్నీ కానీ, లేదంటే ఉప్పు కానీ, అల్లం కానీ ఇవన్నీ బాగా మగ్గే వరకు ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత ఇక దించేసుకోవడమే. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.